అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే మనము మన ఇంట్లో పూసే పూలతోటి ఎలా వేణి తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. వినాయకుడికి కానివ్వండి, అమ్మవారికి కానివ్వండి, ఇలా కట్టుకొని మనము దండలాగా కానీ లేదంటే వేణిలాగా కానీ, అమ్మవారికి అయితే వేణిలాగా, వినాయకుడికి అయితేనేమో మనం వచ్చేసి వెనకాల బ్యాక్గ్రౌండ్ లో యూ షేప్ లో పెడతాం కదా, అలానైనా కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ గా మన హ్యాండ్ తోటి మనము తయారు చేసుకునే పద్ధతి అయితే చూపిస్తున్నానండి. మన దగ్గర ఇలా విచ్చుల దారం ఉంటుంది. విచ్చుల దారం లేని వాళ్ళు ఇలా ఊలు అయితే ఉంటుందండి. ఊలు కానీ విచ్చుల దారం కానీ ఏదైనా కొంచెము మందపాటి దారాలు అయితే తీసుకోవాలండి. ఇప్పుడు నేను వచ్చేసి విచ్చుల దారం అయితే తీసుకుంటున్నాను. విచ్చుల దారం వచ్చేసి ఇలా మనకి ఏదైనా ఒక ప్లాస్టిక్ బుట్ట కానివ్వండి, లేదు అంటే మనకి ఏదైనా కానీ దేని సహాయంతో లేదు అంటే మన పరీక్ష ప్యాడ్ కానివ్వండి, ఏదైనా ఒక అట్టా సహాయంతో కానివ్వండి, ఇది 2 స్టెప్ బుట్టకి చుట్టూ రావాలన్నమాట. అలా మనము మరి కాస్త ఎక్కువగానే తీసుకోవాలి. ఇలా 2 వరుసలు తీసుకొని మనము బుట్ట పైకి లోపలికి వచ్చేలాగా తీసుకోవాలి. ఏదైనా దేని సహాయమైనా తీసుకోండి, 2 వరుసలు ఉండాలి. చూడండి, ఇలా మనము 2 వరుసలు అయితే తీసుకోవాలండి. 2 వరుసలు ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా మనకి ఎక్స్ట్రా వచ్చేసి ఇంత దారం అయితే ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు మీరు తయారు చేసుకోండి. మీకు ఇది టైట్గానైతే ముడి వేసుకోవాలి. ఈ రెండు కలిపి మనము టైట్గా అయితే ముడి వేసుకోవాలి. ఇక్కడ ఒక నాట్ వేసుకోండి. మనకి ఈ ఎక్స్ట్రా దారం ఉంది కదా, ఇది మాత్రం ఇలా బారుగా ఉండాలండి. ఇది ఈ రెండు కూడా మనకి అవసరం లేదు కాబట్టి ఇది కట్ చేసుకుందాము. ఇలా ఉండాలి. మీరు ఇటు నుంచైనా తీసుకోండి, ఇటు నుంచైనా తీసుకోండి, ఎటు నుంచైనా తీసుకోవచ్చండి, పర్వాలేదు. మీరు ఎలానైనా పెట్టుకోవచ్చు. మీరు ఇలా కూడా పెట్టుకొని కట్టుకోవచ్చు, మీ ఇష్టం అండి. అది ఎలానైనా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ముడి ఇటువైపు వచ్చేటట్లు పెట్టుకుంటున్నాను, అర్థం అవ్వాలని చెప్పేసి. నేను ఇలా మందార పూలతోటి అయితే చూపించాను, ఎర్ర మందారాలు మొగ్గలు చూపించాను, పింక్ కలర్ మందారాలు చూపించాను. ఈ పూలను కూడా మనము మాల ఎలా కట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిద్దామని చెప్పేసి 2 రకాల మొగ్గలు అయితే తీసుకుంటున్నాను. వైట్ కలర్, పింక్ అయితే తీసుకుంటున్నానండి. ఇవి ఎక్కువ శివాలయంలో ఉండే పూలండి. మనకి శివుడికి ఇష్టమైన పూలు, మనకి స్మెల్ కూడా వస్తాయి అనమాట. 5 పెటల్స్ ఉంటాయి. ఈ పూలు కూడా తీసుకుంటున్నాను. ఈ పూలతోటే నేను మాల కడుతున్నానండి. ఎందుకు అంటే మన దగ్గర ఉన్న వాటితోటి మనం ఎలా మాల కట్టొచ్చు అని చెప్పేసి నేను ఇలానైతే చేస్తున్నాను. ఇలా 2 వరుసలు ఉంటాయి కదా, ఇది ఇలా ఓపెన్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి థ్రెడ్ అనమాట. మనకి ఇది ఎలా వేసుకోవాలి, నాట్ వేసుకోవడం కోసము ఎక్స్ట్రా మనం ఇక్కడ ముడి వేసుకొని ఒకటైతే ఇలా బారుగా ఉంచుకోవాలన్నమాట. ఒక వరుస చాలండి, 2 అవసరం లేదు. ఇదైతే 2 వరుసలు పెట్టుకోవాలి, మధ్యలో పువ్వు పెట్టుకోవాలి కాబట్టి మనకి ఇది 2 వరుసలు ఉండాలి. పైన మనం ముడి వేసుకునేది అయితే ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి మాల ఎలా కట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నేను వైట్ ఫ్లవర్, వైట్ మొగ్గ అయితే ఒకటి తీసుకుంటున్నాను. మనం చూడండి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనము దీని మీద నుంచి ఇలా తీసుకొని రావాలి. ఇలా ఇటు నుంచి మనం ఇట్లా ఒక మధ్యలో నుంచి మనం థ్రెడ్ని తీయాలి. తీసి దాన్ని ఇలా చివరి వరకు రావాలన్నమాట. మనం ఎక్కడైతే ముడి వేసుకుంటామో అక్కడి వరకు వస్తే మనకి ముడి మనకి ఇది అనేది నాట్ పడిపోతుంది అనమాట. తర్వాత మనము వచ్చేసి రెండేమో నేను వైట్ పెట్టుకుంటున్నాను, ఒకటేమో పింక్ కలర్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఒకదాని పక్కన ఒకటైతే మనము వేసుకుంటే ఈజీగా మనకి ఈజీ అయిపోతుందండి. సమానంగా మనము ఇక్కడే ఫ్లవర్ పెట్టుకునేటప్పుడు మనం నీట్గా చూసుకొని ముడి వేసుకోవాలి, గట్టిగా లాగనవసరం లేదు. మనము ఈ థ్రెడ్ అనేది గట్టిగా లాగటం వల్ల మనకి ముడి అయితే ఈజీగా పడిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి పింక్ కలర్ పెడుతున్నాను. చూడండి, ఈ రెండింటి థ్రెడ్ మధ్యలో నుంచి మనం పూలు సమానంగా పైన కింద చూసుకుంటూ మనం ఒక నాట్ వేసేసుకోవడమే అనమాట. దీన్ని పట్టుకొని కూడా పట్టుకోని అవసరం లేదండి. మనము ఒకవేళ మనకి బుట్ట అటు ఇటు జరుగుతుంది అంటే మనం ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఇది విచ్చిన తర్వాత అయితే ఈ మొక్కలు చాలా బాగుంటాయండి. కాబట్టి నేను ఈ పూలైతే తీసుకొని మాలలాగా కట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఇలా రెండు దారాల మధ్యలో పెట్టడమే, మళ్ళీ మనము ఒక నాట్ వేసుకోవడం అనమాట. ఒక్కటే సరిపోతుందండి, రెండు అవసరం లేదు. ఇలా వన్ బై వన్ మనము ఇంకా పూలని మొత్తం అలాగే కట్టేసుకోవడమే అనమాట. మీకు చూడండి, ఇప్పుడు నేను పింక్ కలర్ అయితే పెడుతున్నాను. పింక్ కలర్ మొక్క ఈ రెండు థ్రెడ్ల మధ్యలో నుంచి పెట్టుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ దారాన్ని మనము ఇలా ఇలా వేసుకొని ఒక నాట్ వేసేసుకోవడమే. మనము ఈ పువ్వు దగ్గరికి లాగేసేయటమే అనమాట. ఇలా పువ్వు దగ్గరికి లాగేసేయటమేనండి. ఎవరైనా ఈజీగా మనము కట్టుకోవచ్చండి. ఈజీగా మాల కట్టడం రాని వాళ్ళు కూడా ఇది అనేది మనము ఈజీగా రెండింటి మధ్యలో పెట్టాలి. ఒకసారి చూపిస్తున్నా, రెండింటి మధ్యలో పెట్టుకోవాలి. మీకు పూలు ఉంటే అర్థం కావట్లేదు అంటే నేను ఒకసారి పూలనన్నింటి కూడా పక్కకు అనేసి చూపిస్తాను. రెండింటి మధ్యలో పెట్టుకొని మనము ఇలా ఇలా కింది నుంచి తీయాలండి. ఈ ముడి అనేది కింది నుంచి తీయాలి. పైనుంచి తీసినా ఏం కాదు, కింది నుంచి తీయటం వల్ల మనకి నాట్ అనేది గట్టిగా పడుతుంది అనమాట. అస్సలు పూలు అనేవి వడిలిపోయే వరకు కూడా ఊడదనమాట ఈ మాల అనేది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, ఈ రెండింటి మధ్యలో పెట్టుకోవాలి. మనకి పూలన్నీ సమానంగా ఉండేలాగా చూసుకోవాలండి. చూడండి, ఇలా మనము చేతితోటి కూడా పట్టుకొని కట్టొచ్చండి. నేను మీకు ఇంతకుముందు మందార పూలన్నీ కూడా నేను చేతితోటి పట్టుకొని చూపించాను. సరే, ఇది మీకు అందరికి అర్థం కావాలని చెప్పేసి ఇలా కూడా కట్టుకోవచ్చు అని చెప్పేసి నేను చూపిస్తున్నాను. చాలా ఈజీగా మాల కట్టడం రాని వాళ్ళు కూడా చామంతి పూలు, గులాబీలు, ఏ పూలైనా కట్టొచ్చండి. మన దగ్గర ఉండే గన్నేరు పూలు అన్నీ కూడా కట్టొచ్చు అనమాట. కనకంబరాలు, సన్నజాజులు, విరజాజులు మన దగ్గర పూసే పూలేనండి. వాటితోటి మనమైతే ఈజీగా ఇలా వేణీలాగా తయారు చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి మనం కనకంబరాలతో అల్లుకొని కూడా మనము పెద్దవాళ్ళు కొప్పులకైతే పెట్టుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. నేను ఎందుకు ఈ వేణి తయారు చేసి చూపిస్తున్నానంటే శ్రావణ మాసంలో అమ్మవారి అలంకరణలో మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే యూజ్ చేస్తాం కదా, అలా వేణిని అల్లుకుంటారు ఏ పూలతోటైనా అని చెప్పేసి నేను ఇలా వేణి అయితే తయారు చేస్తున్నాను. మనము అలానే వినాయకుడికి కూడా మనము పాలవెల్లి అలా వేసినప్పుడు మనం వెనకాల వినాయకుడికి బ్యాక్గ్రౌండ్లో కూడా ఇలాంటిది ఇలా యూ షేప్లో మనము అల్లేసుకొని పెట్టుకుంటే పూలన్నీ ఒకవైపే ఉంటాయి కాబట్టి అలంకరణకైతే చాలా బాగుంటుందండి. కాబట్టి ఇది చూసి మీరు ఇప్పుడు ఫెస్టివల్స్కి అయితే మనకి ఇప్పుడు శ్రావణ మాసము, మనకి వినాయక చవితి, ఏ దుర్గా నవరాత్రులకి చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా వన్ బై వన్ అన్ని కట్టేసుకోవడం, ఇలాగే కట్టేసుకోవాలండి. చాలా నీట్గా ఉంటుంది. మీకు ఎటు నుంచి చూసినా కూడా నీట్గా ఉంటుంది అనమాట ఈ వర్క్. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇంకొక ముడి వేసుకుంటే సరిపోతుంది. అస్సలు ఊడదండి, అటు ఊడదు ఇటు ఊడదు అనమాట. మీరు ఎక్కడైనా కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే కింద కట్ చేస్తున్నాను దీన్ని. మనము నేను కింద అయితే కట్ చేశానండి దీన్ని. మీకు ఇలా ఉంటుంది. మనం 2 ముళ్ళు వేసుకున్నాం కాబట్టి ఇన్ని దారాలు అవసరం లేదండి. ఇటు 2 కట్ చేసేస్తున్నాను. మనకి చూడండి ఇలా అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీకు ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. మనకి ఎటు నుంచి చూసినా కూడా ఒకేలాగా ఉంటుందండి ఈ వేణి అనేది. మనకి మీరు ఎటు నుంచి చూసినా కానీ ఒకేలాగా ఉంటుంది. మీరు ఇటు నుంచి చూసినా ఒకలాగే ఉంటుంది, ఇటు నుంచి చూసినా ఒకలాగే ఉంటుంది అనమాట. నేను 2 వైట్ ఒక పింక్ పెట్టుకోవడం వల్ల ఇలా ఉంటుందన్నమాట. లేదు అంటే పింక్ వైట్ మొత్తం కలిసిపోయి మీకు మిక్స్డ్ లాగా కనిపిస్తుందని చెప్పేసి ఇలా మనము తయారు చేసుకొని ఇట్లా వినాయకుడు కింద పెట్టినా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం వినాయక చవితికి ఇలా 2 కలిపి ముడి వేసుకొని మనము వినాయకుడి బొమ్మ అనేది ఇలా మధ్యలో పెడితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు నా దగ్గర ఉన్న వినాయకుడిని అయితే పెట్టి చూపిస్తాను. ఇలా ఇలా అయితే పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా మనం తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే మనం మట్టి వినాయకుడికి కూడా మనము పెట్టుకోవచ్చు అనమాట. కింద పెట్టొచ్చు, పైన పెట్టొచ్చు, పాల వెల్లికి పెట్టొచ్చు, ఎలానైనా పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారికి అయితే వేణిలాగా పెట్టొచ్చు. ఇలా మీరు ఏ పూలతోటైనా కట్టుకోవచ్చు అండి, ఎలానైనా కట్టుకోవచ్చు అనమాట. మనకి మొక్కలన్నీ విచ్చిన తర్వాత కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.